మనిషి అన్నాక కష్టపడాలి అన్నాడు ఒక ఆయన నిన్న. నేను అడిగాను వై? హఠాత్తుగా ఆయన మౌనం అయిపోయాడు. నేను మళ్ళీ అడిగాను, ఎందుకు కష్టపడాలి, వై, దేనికోసం కష్టపడాలి, అసలు కష్టపడడం అంటే ఏమిటి? జస్ట్ బాడీని అష్టదిక్కులో ఉంచి చెమట తీసి అట్లా కాళ్ళు ఒత్తుకుంటూ అట్లా కూర్చోవడమా? అస్సలు కష్టపడకూడదు. చాలా సింపుల్గా, డెలికేట్గా, సటిల్గా పనిచేసే స్థితికి రావాలి మనిషి. ఒక జంతువుకి మనిషికి ఉన్న తేడా ఏంటంటే, జంతువు తన మైండ్ని అప్లై చేయలేదు, మనిషి మాత్రమే మైండ్ని అప్లై చేయగలడు. ఇందులో ఏ సందేహం లేదు. మనం చూసిన టెక్నాలజీ అంతా జస్ట్ అప్లయింగ్ the mind, తద్వారా సింప్లిసిటీ వస్తుంది. ప్రకృతిలో అసలు you don't have to apply the mind, కాబట్టి సింప్లిసిటీ ఆల్రెడీ ఉంది. ప్రకృతిలో మనిషి ప్రత్యేకంగా చేసే పని అంటూ ఏది ఉండదు. ప్రకృతిలో ఏ ప్రాణి ప్రత్యేకంగా చేసే ఏ పని ఉండదు, అందుకని హార్డ్ వర్కే ఉండదు. తద్వారా they don't have to apply their mind. So ఒక పూర్వధారణ వల్ల అట్లా అనిపిస్తుంది. ఒక యూట్యూబ్ మిత్రుడు నాతో చెప్పాడు, పెద్ద ఆయన మిత్రుడు అంటే, నువ్వు చెప్పినంత సింపుల్గా ఉండదబ్బా స్పిరిచువాలిటీ అన్నాడు. నేను కరెక్ట్, ఎందుకంటే నీ మైండ్ నమ్మడానికి చాలా కష్టం. ఏదో ఒక పెద్ద ఇలా ఒక హోమం జరుగుతుంది, ఒక గురువులాగా ఒక అతను కనిపించాడు, అతని చుట్టూ అందరూ ఎమోషనల్గా ఉన్నారు, ఆ తర్వాత బ్యాక్డ్రాప్లో ఏవో బ్యూటిఫుల్ ఇమేజెస్ ఉన్నాయి, ఒక డే టు ఒక ముహూర్తం చూసి ఏదో కార్యక్రమం జరుగుతుంది, దానికి నువ్వు ప్రిపేర్ అయిపోయావు, then అక్కడ జరిగేదంతా చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చెప్తున్నా, జస్ట్ ప్రపంచాన్ని డ్రాప్ చేసి బతికి చూడు, అప్పుడు నీలో ఉదయిస్తుంది ఒక రమణుని ఆత్మ. ఆహా, ఇది ఇంపాసిబుల్ అర్థం కావడం, అసలు నేను అర్థం కావద్దని కోరుకుంటుంది ఎవరికి. సో కష్టపడేవాడు కష్టపడాల్సిందే, అది ప్రారబ్ధం క్యాకరే. ఒక బండి దొబ్బుకోపోతున్న వాడికి అరే ముందల ఇంజన్ ఫిక్స్ చేస్తారా అంటే వాడు ఒప్పుకోడాడు. ఆ కిక్ రాదు మరి, దొబ్బి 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 అలవాటైంది లైఫ్ని.
సో మనిషి ఇంతే. అంటే చాలామంది నాతో పర్సనల్గా మాట్లాడినప్పుడు ఈ చిన్న యాంగిల్ నన్ను అప్పుడప్పుడు అడుగుతున్నారు, అవుట్ ఆఫ్ రెస్పెక్టే, ఇంత సింపుల్ కాదేమో, మరి ఈ యోగులు మునులు ఇంత తపస్సు ఎందుకు చేశారు? నేను నీకు ఎంతసేపు చేశారు నీకు ఇంపార్టెంటా, ఏ కంక్లూజన్కి వచ్చారు అది ఇంపార్టెంటా? అంటే ఏ కంక్లూజన్కి వచ్చారు అదే ఇంపార్టెంట్. మరి ఈ చిన్న పని చేస్తే ఆ కంక్లూజనే వస్తుంది. అది ఊరికే చెప్పింది ఏమి కాదు, కొన్ని ఏళ్ళు దాని వైపు చూసి, మనసు యొక్క స్వభావం వైపు చూసి చెప్పిన విషయమే. ఇప్పుడు పరమహంస ఒక మాట అంటాడు, అన్ని మార్గాలు శిఖరానికి చేరితే శిఖరం నుంచి చూస్తే అన్ని మార్గాలు కనిపిస్తాయి. కానీ అన్ని మార్గాలు ఖచ్చితంగా కష్టతరము, డిఫికల్ట్ ఉంటాయని చెప్పాడు ఏమన్నా? ఇంకా రమణ తాతయ్యతో సూపర్, నిన్నెవరు నువ్వు తెలుసుకో అన్నాడు. అది చాలా రమణ మహర్షిని ఒక్కసారి చూడు, అసలు ఆయన్ని ఫ్రెష్గా చూడాలి. అసలు మనకున్న ఒకానొక హ్యూమన్ మైండ్కున్న ఒక ఫిత్రత అంటే it counts time. నిన్ను టైం అనే బ్యాక్డ్రాప్లో పెట్టి చూస్తారనమాట. ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఇల్లు కట్టాడు అనుకో, 60 ఏళ్ళు అని మనకు కనిపిస్తుంది. టైంని తీసేసి చూడాలి, అప్పుడే టైం లేని స్థితికి నీవెంటర్ అవ్వగలిగేది. ఇప్పుడు 12 ఏళ్ళు సాధన చేస్తే రమణ మహర్షి అయ్యాడు, అది ధారణ. ఎవరికి ఎంత టైం పడుతుందని కాదు, ఎంత టైం పట్టినప్పటికీ ఏ స్థితిలోకి వచ్చాడు అన్నదే మనం చూడాల్సిన పాయింట్. అప్పుడే మ్యాజిక్ జరుగుతుంది. ఇది నేను వయలిన్ క్లాస్కి వెళ్ళిన తర్వాత నాకు స్ట్రైక్ అయిన అంశం. ఒకటి నేర్చుకోవడానికి ఒకటికి ఎక్కువసేపు పడితే అది ప్రమాణంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. వ్యక్తి వ్యక్తికి సమయం మారిపోతుంది. ఇప్పుడు నేను చెప్తున్నది ఎక్స్ట్రీమ్లీ ఇంటెలిజెంట్ పీపుల్, అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో only they can see the point. Drop the world from within. First ప్రపంచాన్ని గుర్తించు. ఇప్పుడు నీ చేతిలో ఉన్న గ్లాస్ కిందే అంటే గ్లాస్ ఏమిటో తెలిస్తే కదా నువ్వు ఏది కిందేయాలో తెలిసేది. సో ప్రపంచాన్ని నీ నుంచి డ్రాప్ చేస్తే నీలో ఉన్నది పరమహంసనే.
ఇది ఊరికే తెలుగులో కొన్ని అక్షరాల సముదాయంతో ఏర్పడ్డ వాక్యము కాదు. ఇది ఒక ప్రాణి యొక్క అనుభవ సారం. నమ్మడం నమ్మకపోవడం పూర్తిగా మీ చాయిస్. అది నేను అందుకే ఒక ఆశ్రమం పెట్టొద్దు అనుకుంటున్నా, so that you are free. ఇప్పుడు ఆశ్రమం పెడితే కంపల్సరీ నిన్ను నమ్మించి, నీకు ఒక నమ్మించే విధంగా ఒక మెకానిజం తయారు చేసి దానికి ఒక డ్రెస్ కోడ్ ఇవన్నీ వస్తాయి. సో ఎవరిని ఏది నమ్మించకూడదు, నీ ఇష్టం ఉన్నది ఇంతే. తద్వారా I really meet the intelligent people. కష్టపడ్డం అన్నది మనసును అప్లై చేయకపోవడం వల్లనే. ఒక మనిషి ఉద్యోగం చేస్తున్నాడు కష్టపడి, ఆ కష్టాన్ని నిర్వచించండి, ఎక్కడెక్కడ కష్టం ఉందో, ఎక్కడ తనకు అవగాహన లేదో అక్కడ కష్టం అనిపిస్తుంది, ఎక్కడ అనవసరంగా జర్నీ చేస్తున్నాడో అక్కడ కష్టం అనిపిస్తుంది, ఎక్కడ అతను మనుషులతో కమ్యూనికేట్ చేయలేకపోతున్నాడో అక్కడ కష్టం అనిపిస్తుంది, గొంతులో చిన్న గుల్ల అల్సర్ అయితే ముద్ద దిగడం కష్టం అనిపిస్తుంది. కష్టం ఎక్కడా లేదు. నీళ్లు తాగినప్పుడు, నిద్రపోయినప్పుడు, కనురెప్పలు మోసుకుంటున్నప్పుడు కష్టం అని తెలుస్తుందా? కనురెప్పలు మోసినట్లు ఉండాలి నువ్వు జీవించడం. ఈ జనాలకి జిమ్ముకెళ్ళి బరువులెత్తి పక్క మనిషి అర్థం కాక అరిచి నెత్తులు బలగొట్టుకొని అప్పుడు అనిపిస్తుంది what a life. నిజంగా నీకు జీవితం అంటే ఏంటో తెలిస్తే అసలు నువ్వు ఉన్నట్టు తెలియకూడదు. నిజంగా ఒక బండి బాగుందని తెలియాలంటే ఆ బండి శబ్దం రావద్దు, బండి ఉన్నట్టే తెలియకూడదు. కార్లో పోతుంటే కార్లో పోయినట్టు తెలియకూడదు, విమానంలో పోతుంటే విమానం ఉన్నట్టు, అంత పెద్ద విమానం ఉన్నట్టు తెలియదు. అంటే ప్రతి టూల్ పర్ఫెక్ట్గా ఫిట్ అయింది. అట్లా నీ మనసు హృదయానికి ఫిట్ అయితే నువ్వు ఉన్నట్టు తెలియదురా స్వామి. కానీ ఒక్కటైతే చెప్తున్నా, ఈ జీవిత కాలంలో ఒక 500 మంది అత్యంత సింపుల్గా ఎన్లైటెండ్ అయ్యేవాళ్ళని చూడగలిగితే నా జన్మధన్యం. ఇదే దారి. ప్రపంచాన్ని అవసరం కోసం వాడుకో, నీ మూల స్థితుల్ని దానికి తాకట్టు పెట్టకు. Everything will be all right. రిసరస వయసు. ఈరోజు డే 6. కాస్త పప్పడి పండు తింటా, ఒక పెద్ద పెయింటింగ్ వేస్తున్నా, ఒక అమెరికా మిత్రుడికి పంపించాలి. ఆ తర్వాత నోట్స్ ఆఫ్ ముషిన్ పూర్తయింది.
తర్వాత ఏదో చెప్దాం అనుకున్నా, అది ప్రింటింగ్కి వెళ్తుంది. ఇంకొక 15 డేస్లో మళ్ళీ బుక్ లాంచ్ కోసం కలుసుకుందాం. ఈసారి ఇంకెక్కడైనా కొంచెం చెట్లు గిట్లున్న చోట అని అనుకుంటున్నా. మీలో ఎవరికైనా ఒక పార్క్ ఏరియా ఉండి, చుట్టుపక్కల చెట్లుండి, పర్మిషన్ ఇవ్వగలిగే ఒక ప్లేస్ ఉంటే కనుక చెప్పండి, సిటీ లోపలలోనే. సో మనం సాంబార్ రైస్ ఇట్లా అన్నం వండుకొని తిని హాయిగా కూర్చుని కాసేపు మాట్లాడుకొని విడిపోదాం. ఇక్కడి నుంచి మీ యొక్క ఓపికకి నమస్కారం. రీసరస వయసు.